ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సంఖ్యాకాండము పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం వాక్యం ఇలా ఉంది. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు అని. స్నేహితులారా, మన జీవితంలో కొన్నిసార్లు దేవుడిచ్చిన వాగ్దానాలు చాలా ఆలస్యంగా నెరవేరుతున్నట్లుగా అనిపిస్తుంది. మనం ప్రార్థిస్తాం, ఎదురు చూస్తాం, కానీ ఫలితం కనబడకపోతే మన హృదయంలో ఒక సందేహం మొదలవుతుంది, ఇది సాధ్యమా అని. అప్పుడే దేవుడు మోషేకు అన్న మాట మనకు గుర్తు చేస్తాడు, యెహోవా బాహుబలము తక్కువైనదా అని. మన దేవుడు పరిమితుడైన దేవుడు కాదు. ఆయన ఒక అసాధ్యమైన మాటే లేదు. ఆయన చెప్పిన మాట ఎన్నటికీ తప్పదు. ఆయన వాగ్దానం ఆలస్యమైన తప్పక నెరవేరుతుంది. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి విముక్తి పొందారు. దేవుడు వారిని ఎర్ర సముద్రం దాటించాడు. మన్నాను ఆకాశం నుండి పంపించి వారిని పోషిస్తున్నాడు. కానీ కొంతకాలానికి వారు మన్నాని ఆహారాన్ని ప్రతిరోజు తిని తిని విసిగిపోయి మాంసం కోసం కోరికపడ్డారు. అప్పుడు వారు ఇలా సనగడం ప్రారంభించారు, ఐగుప్తులో మనకు చేపలు, మాంసం, దోసకాయలు, కీరలు, ఉల్లిపాయలు ఉండేవి. ఇప్పుడు మనం ఈ మన్నాతోనే జీవించాలి అని. దేవుడు వారిని కాపాడుతున్నాడు, కానీ వారు ఆయన దయను గుర్తించలేదు. వారు ఆయనకు కృతజ్ఞత చూపలేదు. కానీ తమ కోరికను తీర్చమని మొండి పట్టుదల చూపించారు. మోషే నాయకుడు. ఆయనకు ఈ లక్షల మందిని నడిపించడం చాలా కష్టమైంది. ప్రజలు నిరంతరం ఏడుస్తూ గొడవ చేస్తున్నప్పుడు మోషే నిరుత్సాహపడ్డాడు. మోషే దేవునితో ఇలా అన్నాడు, ప్రభువా, ఈ ప్రజలను నేను కన్నానా? వీరికి నేను పాలివ్వాలా? ఇంతమందికి మాంసం ఎక్కడి నుండి ఇస్తాను అని. ఇది ఒక మనిషి యొక్క సహజమైన ప్రశ్న. మోషే దేవుని శక్తిని మర్చిపోలేదు, కానీ పరిస్థితులను చూసి అతని విశ్వాసం కొంత కదిలింది. అంటే అతని మనసులో ఇది సాధ్యం కాదు అన్న భావన వచ్చింది. ఇది మనలో చాలామందికి జరుగుతుంది. దేవుడు మనకు వాగ్దానం ఇస్తాడు, కానీ పరిస్థితులను చూస్తే వ్యతిరేకంగా ఉంటుంది. అప్పుడు మనకు కూడా సేమ్ డౌట్ వస్తుంది. కానీ దేవుడు మోషేకు ఒక గాఢమైన సమాధానం ఇచ్చాడు, యెహోవా బాహుబలము తక్కువైనదా అని. ఈ వాక్యం చిన్నదైన అద్భుతమైన ఆత్మీయ అర్థాన్ని కలిగి ఉంది. దేవుడు చెప్తున్నాడు, మోషే, నీవు పరిస్థితులను చూసి భయపడుతున్నావు, కానీ నేను సృష్టికర్తనని మర్చిపోయావా? ఎర్ర సముద్రాన్ని విభజించిన దేవుడని గుర్తు చేసుకో. నేను ఆకాశం నుండి మన్నాను పంపాను, బండ నుండి నీరిచ్చిన దేవుడని నేను. అయితే ఈ మాంసం విషయం నా శక్తికి మించి ఎలా అవుతుంది అని. ఇది దేవుడు మనకు కూడా చెప్తున్నాడు, నా బాహుబలం తక్కువైనదా అని. అంటే నేను చేయలేని పని ఏదైనా ఉన్నదా? నువ్వెందుకు కంగారు పడుతున్నావు? నువ్వెందుకు భయపడుతున్నావని. మోషే విన్నాడు, దేవుని మాటను నమ్మాడు. అప్పుడు దేవుడు గాలిని పంపి కోడి పుంజులను సముద్రం వైపు నుండి తీసుకొని వచ్చి ప్రజల శిబిరం చుట్టూ పారేశాడు. ఆ కోడి పుంజులు ఎంతగా ఉండేవంటే ప్రజలు రోజంతా సేకరించేవారు. ఇది దేవుడు తన మాటను నెరవేర్చిన సాక్ష్యం. ప్రజలు ఆశ్చర్యపోయారు. మోషే కూడా తెలుసుకున్నాడు. అలాగే ఈరోజు మనం కూడా తెలుసుకోవాలి, ఆయన శక్తికి కొరవలేదు, ఆయన శక్తి మారదు అని. వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ఆలస్యమైనా అది విఫలం కాదు. మన విశ్వాసాన్ని పరీక్షించడమే ఆయన ఉద్దేశం. ఈ విషయాన్ని మనం తెలుసుకొని విశ్వాసం నిలబడితే కార్యాలు తప్పకుండా జరుగుతాయి. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా సందేహం కాకుండా విశ్వాసం కలిగి జీవించాలి. దేవుడు ఒక మాట చెప్పినట్లయితే అది తప్పక నెరవేరుతుంది. మనం ఎన్నటికీ ఆ మాట మీద నిలబడాలి. రెండోదిగా మన కళ్ళతో కాకుండా దేవుని వాక్యంతో చూడాలి.
పరిస్థితులు అసాధ్యంగా కనిపించినా దేవుని దృష్టిలో అన్నీ సాధ్యమే. మూడోదిగా, ప్రార్థనలో నిరీక్షణ కలిగి జీవించాలి. దేవుడు ఆలస్యమైనా ఆయన మర్చిపోడు. ఆయన సమయమే ఉత్తమమైనది. నాలుగోదిగా, దేవుని బాహుబలమును తక్కువగా అంచనా వేయకూడదు. మన సమస్య ఎంత పెద్దదైనా దేవుడు దానికంటే గొప్పవాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ బాహుబలము ఎప్పుడు తక్కువ కాదని ఈరోజు మాకు గుర్తు చేసినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము కొన్నిసార్లు పరిస్థితులను చూసి భయపడి సందేహించి నిరుత్సాహపడ్డాము. కానీ ఈరోజు నీవు మాకు ధైర్యాన్ని ఇచ్చావు ప్రభువా. నీ శక్తి తక్కువ కాదు, నీ మాట తప్పదు, నీ వాగ్దానం నెరవేరుతుంది తండ్రి. మాకు స్థిరమైన విశ్వాసాన్ని ప్రసాదించుము. ఎంత ఆలస్యమైనా నీ మాట మీద నిలబడి ఉండే సహనాన్ని మాకు ఇవ్వము. మా జీవితంలో నీ బాహుబలం మేము చూడగలిగినట్లుగా చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.